హాయ్ అండి, రాగులతో దిబ్బ రొట్టె వేసుకుంటే చాలా బాగుంటుందండి, బ్రేక్ఫాస్ట్కి కానీ డిన్నర్కి కానీ. ఇది చూడండి, ఇది ఇనుప మూకుడు, చిన్న ఇనుప మూకుడు. దాంట్లో కొంచెం నూనె వేసేసి ఈ రాగి పిండి ఎలా అయితే మనం దిబ్బ రొట్టెకి బియ్యము మినప్పప్పు వేసుకుంటామో అలాగే బియ్యానికి బదులు బియ్యపు రవ్వ కానీ బియ్యం కానీ వేసుకుంటాం కదా, దాని బదులు రాగులు వేసుకోవడమే. అలాగే వాటితో పాటు మిల్లెట్స్ ఏవైనా వేసుకోవచ్చు. నేను రాగులతో పాటు కొంచెం మిల్లెట్స్ కూడా వేసాను, అండుకొర్రలు అవి. దాంతో చక్కగా చిన్న సైజులో వేసుకొని సిమ్ మీద పెట్టి ఉడికించుకుంటే అండి స్పాంజ్ కేక్ లాగా ఉంటుందండి. ఎంత మందం కావాలనుకుంటే అంత వేసుకోవచ్చు. మూకుళ్ళో అయితే చిన్న సైజులో బాగా వస్తుందండి. మంచి పిల్లలకు కూడా హెల్తీ బ్రేక్ఫాస్ట్. మేమైతే డిన్నర్కి కూడా ఇదే తింటున్నాము ఈరోజు. మంచి బెల్లం పానకంలో ముంచుకొని తింటే బాగుంటుందండి. కారపొడితో కానీ చట్నీతో కానీ దేంతో అయినా తినొచ్చు. మేమైతే ఈ ఈ పూటకైతే మేము బెల్లం పానకం చేసుకున్నాము. లోపల వైపు కూడా చూడండి, చక్కగా రాగులు నానబెట్టి రుబ్బింది కదా, ఉడికి చాలా ఎంత బాగుందో. మంచి హెల్తీగా మనం జావ తాగొచ్చు రాగులతో, అలాగే దోశలు వేసుకోవచ్చు. అంటే మార్చి మార్చి చేసుకుంటూ ఉంటాం కదా, దానిలో భాగంగానే ఈ దిబ్బ రొట్టెలు కూడా అప్పుడప్పుడు వేసుకుంటే బాగుంటాయండి. పైనేమో పై పొర బాగా క్రిస్పీగా అనిపిస్తుంది, లోపల చాలా మెత్తగా ఉంటుందండి. పైన కొంచెం క్రిస్పీనెస్ ఉంటుంది. వేడిగా ఉన్నప్పుడు బాగుంటుందండి. చల్లగా అయిన తర్వాత కొంచెం మెత్తపడుతుంది, కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మీకు ఇష్టమైనది కారపొడి కానీ చట్నీ కానీ దేంతో అయినా తినొచ్చు. ఇలా బెల్లం పానకంతో కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ కదండి ఇది. డిన్నర్కి కూడా తినొచ్చండి. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి.